3 4 5 6. స్లోగా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ కూడా యాడ్ చేద్దాం ఈ వీడియోలో. 9 10 11 12, 12 numbers అనేది చేయడం must and should.
ఎప్పుడైనా అంతే మన టైం పొద్దున్నే వేయడం బెటర్ ఎండాకాలం కదా. ఇప్పుడు పోయి అదే ఇప్పుడు ఇంటికి ఇంటికి పోయి మొగ కడుక్కొని
Next second variation.
వస్తుంటే 7 గంటలకు. 7 గంటలకు రారా? పోటీకి రావా?
Now left హెడ్ని second exercise left side to right side.
ఇంకెప్పుడు వస్తుంది మొఖం?
Yes, మనకి వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా నెంబర్స్ ఫాలో చేద్దాం. Plus breathe in breathe out కూడా యాడ్ చేసుకుంటున్నాం ఈ వీడియోలో. Ready? 3 4 6 7 8 9 10. Yes, relax. Now third variation head ఎక్సర్సైజ్లో half rotation. Yes, right shoulder నుంచి బ్రీత్ ఇన్ చేస్తున్నాము, left shoulder side breathe out చేస్తున్నాము. అండ్ రొటేషన్ సేమ్ లెఫ్ట్ నుంచి మళ్ళీ breathe in, right breathe out. Yes, మనం వీడియోలో చూస్తున్నాము ఈ విధంగా మనం స్లోగా స్లోగా slow breathe in breathe out. 3 4 5 6 7 8 9 10. Relax. Yes, హెడ్కి సంబంధించినటువంటి 3 ఎక్సర్సైజ్లు చేసాం మనం. నెక్స్ట్ హెడ్ నుంచి మనకి హ్యాండ్స్కి వచ్చేస్తున్నాం. నెక్స్ట్ స్టెప్ హ్యాండ్స్. రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా షోల్డర్ లెవెల్, షోల్డర్ లెవెల్లో పెడుతున్నాను. రెండు హ్యాండ్స్ కూడా ఫింగర్స్ క్లోజ్ అండ్ ఓపెన్, దీన్ని పంచ్ ఓపెన్ అండ్ క్లోజ్ అని కూడా అంటారు. రెడీ? 3, ఇలా 12 నెంబర్స్ చేస్తున్నాను. 3 4 5, మంచి దీన్ని ఎక్స్పాండ్ చేయి గట్టిగా. 10 నెంబర్స్ మనం చేసే విధంగా ఈ విధంగా చేయాలి. 7 6 5 4 3 2 1. నా ఓన్లీ ఫింగర్స్ చేస్తున్నాం ఇప్పుడు. హ్యాండ్ ఫింగర్స్ మనం ఈ విధంగా చేస్తున్నాం. 3 4 5 6 7 8 9 10. ఎస్, ఇప్పుడు పంచ్ రొటేషన్, పంచ్ క్లోజ్ ఈ వీడియోలో మనం చేయబోతున్నాం. పంచ్ రొటేషన్ హ్యాండ్స్
నాకు రాదు పంచ రోడ్డు.
ఓకే, మనం ఇలా స్ట్రైట్ పెట్టకుండా ఇలా ఫోల్డ్ అని చేస్తున్నాం. ప్రాబ్లం మీకు ఎంత కన్వర్ట్ ఉంటే మన హ్యాండ్స్ ఇలా స్ట్రైట్ పెట్టినప్పుడు పెయిన్స్ లాగా వచ్చాయనుకోండి, కొంచెం హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మన కన్వీనియంట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా రొటేషన్ చేసుకోవచ్చు. మనకి జరగాల్సిన ఎక్సర్సైజ్ జరిగిపోతుంది. 7 8
ఆ వీడియో ఎడ పెడతావు? ఎడ గ్రూప్లలో పెట్టాలి.
9, గ్రూప్లో కాదు యూట్యూబ్లో ఫేస్బుక్లో 7 6. అవేర్నెస్ రావాలి, గ్రూప్లో పెడితే తప్పిందిరా, గ్రూప్లలో కూడా మనకు అవేర్నెస్ రాదు. చేసే వాళ్ళు ఎంతమంది? 7 6 చెప్పిన కదా, 140 కోట్ల జనాభాలో 40 కోట్లు కూడా చేస్తలేదంట యోగాని ఒక సర్వే ప్రకారం చేసి 100 కోట్ల మంది గట్టనే ఉన్నారు. 7 6 5 4 3 2 1 relax. Now elbows bending చేస్తున్నాం మనం. ఈ విధమైనటువంటి హ్యాండ్ ఎక్సర్సైజ్లో భాగంగా, చేతి ఎక్సర్సైజ్లో భాగంగా ఎల్బోస్ బెండింగ్ చేస్తున్నాం. ఈ విధంగా ఫ్రీగా సింపుల్గా చేసుకునే సూక్ష్మ వ్యాయామాలు అంటారు వీటిని. 7 8 9 10. Side elbows. ఇప్పుడు రెండు చేతులను కూడా ఈ విధంగా సైడ్కి పెట్టేసి సైడ్ ఎల్బోస్ని మనం ఈ విధంగా చూస్తున్నాం. 9 8 7 6 5 4 3 2 1 relax. Yes, ఇప్పుడు హ్యాండ్స్ అప్ అండ్ డౌన్ చేస్తున్నాము. ఈ వీడియోలో హ్యాండ్స్ అప్ అండ్ డౌన్ సంబంధించినటువంటి వీడియోని మనం ఈ యొక్క వీడియోలో చూడబోతున్నాం. ఎస్, ఈ విధంగా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం చేసేటప్పుడు బాడీలో ఫ్రీ స్మైల్నెస్ ఉండాలి, ఎవరు కూడా కొంచెం ఒత్తిడితో చేయొద్దు, ఫ్రీగా చేసే సూక్ష్మ వ్యాయామాలు ఇవన్నీ. 7 8 9 10 11 12 relax. Yes, ఇప్పుడు సైడ్ హ్యాండ్స్ అప్ చేస్తున్నాము, హ్యాండ్స్ డౌన్ చేస్తున్నాము. Side hands up. Ready 1. ఇవి కూడా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఏ విధమైనటువంటి ప్రెషర్ కూడా ఇక్కడ యాడ్ చేస్తలేదు, ప్రెషర్ చేస్తలేదు. సింపుల్గా మన యొక్క సూక్ష్మ వ్యాయామాలని ఈ వీడియోలో చేస్తున్నాము. 9 8 7 6 5 4 3 2 1 relax. Yes,
ఓకేనా?
wait wait, ఎన్ని నిమిషాలు వచ్చింది?
5:30.
సరిపోతుంది.
స్టాప్ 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 బండి. ఎస్.